ఈరోజు మంగళగిరిలో ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్ర తొలిసారిగా నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ఎంతోమంది భక్తులు, అదేవిధంగా మరి జగన్నాథుడు పురవీధుల్లోకి వస్తున్న ఈ సందర్భంలో ఎంతోమంది ఉత్సాహంగా భక్తులు విచ్చేస్తున్నారు. మరి ఈరోజు జగన్నాథ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం పాశ్చాత్య దేశాల్లోనే మరి జగన్నాథ రథయాత్ర కార్ట్ ఫెస్టివల్ అని జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా 3000 రథయాత్రలు జరుగుతున్న నేపథ్యంలో మన మంగళగిరి కేంద్రంలో కూడా ఈరోజు ఈ రథయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రథయాత్రకు మరి అశేషమైన భక్తులు, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి గారైన నారా లోకేష్ గారు, అదేవిధంగా పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు ఎంతోమంది హాజరవుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఈరోజు జగన్నాథ రథయాత్ర ఈ బస్టాండ్ దగ్గర నుంచి బయలుదేరి బాపూజీ విద్యాలయంలో ముగింపు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ ముగింపు వేడుకల్లో కూడా ఇప్పుడు 6 గంటలకు స్వామివారికి అభిషేకం, అలంకరణ, అదేవిధంగా ఎన్నో మంచి సుప్రసిద్ధ కళాకారులచే సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరపబడుతూ ఉన్నాయి. మరి 7 గంటలకు అభిషేకం, అందరూ భక్తుల చేత వారి శాస్త్రాలతోటి మరి హారతి ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి సాయంత్రం 8 గంటలకు కూడా అందరికీ వచ్చిన ప్రతి భక్తులకు మహాప్రసాదం, అదేవిధంగా ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా ఉత్సాహంగా ఇప్పటికే 1000 మంది కళాకారులు కానివ్వండి, భక్తులు కానీ ప్రారంభంతో కాబోతుంది. కాసేపట్లో మరి లోకేష్ గారు, అదేవిధంగా ఎంతోమంది ఇస్కాన్ నుంచి ప్రతినిధులు, భక్తులు విచ్చేస్తున్నారు కాబట్టి పుర ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం.
పర్ఫార్మెన్సెస్ చూసాం. ఇప్పుడు మన ముందుకు లావణ్య బృందం. ఈ రథయాత్రకు కేవలం భారతీయులే కాదు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం శ్రీల ప్రభుపాద.
జగన్నాథ రథయాత్ర మధ్య దాదాపుగా 600 పైగా రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా వివిధ ఇస్కాన్ సంస్థలు వివిధ నగరాల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా దిగ్విజయంగా మన మంగళగిరిలో మొట్టమొదటి సైబీరియా వివిధ దేశాల నుంచి భక్తులు అందరూ కూడా విచ్చేశారు. ఈ జగన్నాథ రథయాత్రాన్ని ఇక్కడ మంగళగిరిలో నిర్వహించడం జరుగుతుంది. శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచవ్యాప్తంగా కూడా చాటి చెప్పారు. జగన్నాథుడిని జగత్తుకే నామధేయుని చేశారు. ఆయన యొక్క విశిష్ట గొప్ప భక్తులైన శ్రీల ప్రభుపాదుల వారు వారి యొక్క దివ్య స్మృతిలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కోలాట బృందాలు చాలా అద్భుతంగా అన్నమాచార్య కీర్తనలకు అద్భుత మంగళగిరి నగరాన్ని, మంగళగిరి పట్టణాన్ని ఒక అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలనే తలంపుతో ఆర్ఎస్లో శ్రమపడుతున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారికి ఇస్కాన్ మంగళగిరి తరపున హార్దిక స్వాగతం. స్టాన్ మంగళగిరి మన లోకేష్, శ్రీ నారా లోకేష్ గారు ఈ జగన్నాథ రథయాత్ర ఇస్కాన్ మంగళగిరిలో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి రథయాత్రకి విచ్చేసినటువంటి నారా లోకేష్ గారికి ఇస్కాన్ మంగళగిరి తరపున హార్దిక స్వాగతం.
ఈరోజు మంగళగిరిలో తలపెట్టిన జగన్నాథ రథయాత్రకు మన మంగళగిరి మన లోకేష్ అని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలోని మరి మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రపంచంలో గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ గారు యువగళం పాదయాత్ర కానీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మంగళగిరి ప్రజల్లో ఒక చిరస్థాయిగా గుర్తుంచుకునే విధంగా వారి పరిపాలన ఇవ్వాలని, ఆ జగన్నాథుడు వారికి ఆ శక్తిని ఇవ్వాలని ప్రసాదిస్తూ ఈరోజు మన ఈ కార్యక్రమానికి చాలా బిజీ షెడ్యూల్లో కూడా వారి అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. పూరి మహానగరంలో ఆ మహారాజు గారు బంగారు చీపురుతో ఊడిస్తే జగన్నాథుడు ఆ పురవీధుల్లో ఊరేగి వారికి ఆశీస్సులు ఇస్తారని ఈరోజు ఈ మంగళగిరి నియోజకవర్గానికి కానివ్వండి, ఈ రాష్ట్రానికి కానివ్వండి, ఒక మహారాజుగా వారిని భావించి ఇస్కాన్ మంగళగిరి వారు వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తే వారు రావటం, అదేవిధంగా జగన్నాథుడు ఒక మరికొద్ది క్షణంలో మీ అందరి ఇదితోటి మీ అందరూ ఆశీస్సులు ఇస్తూ లోకేష్ గారి యొక్క చిన్న పలుకులతోటి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దామని చిన్న పూజా కార్యక్రమం కూడా ఉంది. లోకేష్ గారి ద్వారా ప్రథమ పూజ మరి బంగారు చీపురుతో మీ అందరూ కూడా మరి లోకేష్ గారు పొలిటికల్ గా దీక్ష తీసుకుంటే వారు ఆధ్యాత్మికంగా దీక్ష తీసుకొని ఈ సమాజ వృద్ధికి కృషి చేస్తున్నారని మనందరం వారి బాటలో మనందరం నడుస్తామని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి మరి జగన్నాథుడు ఆశీస్సులు అందాలని ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా ఇస్కాన్ మంగళగిరి వారిని కోరుతా ఉన్నాం.
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జగన్నాథ్ స్వామి కి జై. హరే కృష్ణ. సో జగన్నాథ రథయాత్ర మంగళగిరి క్షేత్రంలో మొట్టమొదటిసారి జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన మంగళగిరి మేనేజ్మెంట్ మురారి చైతన్య ప్రభుకి మరియు భక్త వృందకి సో ధన్యవాదాలు. హరి బోల్. సో జగన్నాథుడు అంటేనే జగత్ మొత్తానికి నాథుడు. ఒకప్పుడు అంటే బ్రిటిషర్ల కాలంలో జగన్నాథ రథయాత్ర జరుగుతున్నప్పుడు సో బ్రిటిషర్లు జనాలు లక్షల మంది, సుమారు 25 లక్షల మంది రథాన్ని లాగుతూ ఉంటారు. సో బ్రిటిషర్లు కాపలా కాసేవారు, వాళ్ళు చూసేవారు అనమాట, ఏంది ఇది అని చెప్పి. ఒక కొయ్యి అంటే ఒక వుడెన్ డాల్. సో వుడెన్ డాల్ని దాన్ని పూజిస్తున్నారు, దాన్ని లాగుతున్నారు అని చెప్పి వాళ్ళు ఆ రథయాత్రను చూసి నవ్వుకునే వాళ్ళు. కానీ ఎవరైతే ఒకప్పుడు నవ్వేవాళ్ళు అలాంటి శ్రీల ప్రభుపాదులు వారు, మన సంస్థాపకాచార్యులు వారు తర్వాత అదే దేశం వెళ్ళి వాళ్ళని భక్తులుగా మార్చి తర్వాత ఎవరైతే జగన్నాథ స్వామిని చూసి నవ్వారో వాళ్ళ చేతనే వాళ్ళకే సేవ చేసి వాళ్ళ చేతనే జగన్నాథ స్వామి ముందు డాన్స్ చేయించిన ఘనత శ్రీల ప్రభుపాద్. శ్రీల ప్రభుపాద్ కి జై. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంటేనే బై డిఫాల్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఎక్స్పోర్టింగ్. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేని దేశమైనా ఉందేమో కానీ ఇస్కాన్ మందిరం లేని దేశం లేనిదే ఏదంటే అతిశయోక్తి లేదు. శ్రీల ప్రభుపాద్ కి జై. జగన్నాథుడు అంటే జగత్ మొత్తానికి నాథుడు. ఆ నామాన్ని సార్థకం చేసింది శ్రీల ప్రభుపాదుల వారు. శ్రీల ప్రభుపాద్ కి. ఈ రోజు మనం చూసా, సో పేరులోనే లోకేష్ అని ఉంది ఆయనది. సో మంగళగిరి నియోజకవర్గానికి మాత్రం కాదు, అంటే స్టేట్, ఎందుకంటే మొత్తం యువగళం పేరుతో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం చుట్టుముట్టారు కాబట్టి. ఇన్ జనరల్ నేను పాలిటిక్స్ ఫాలో అవను, బట్ నిజం చెప్తాను, ట్రస్ట్ మీ, నేను లాస్ట్ 6 months 1 year నుంచి లోకేష్ గారు మోరలెస్ ఎవ్రీ స్పీచ్ నేను ఫాలో అవుతున్నాను. So I'm very impressed the clarity, the subject నాకు ఉన్న విషయం మీద, అవగాహన మీద. సో ఎనీ హౌస్ ఆయన ఈ ప్రాంతానికి ఆయనే రాజు కాబట్టి ఆయన స్వయంగా వచ్చి ఈ యొక్క జగన్నాథ స్వామికి దాన్ని చేరా పహారా అంటారు, ఆ యొక్క ఫార్మాలిటీ, ఆ ట్రెడిషన్ని. సో ఆ ట్రెడిషన్ని గౌరవిస్తూ ఈ ప్రాంతానికి రాజు అయిన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు రావడము అది నిజంగా తన యొక్క it's wonderful thing, ఈ సెట్టింగ్ రైట్ ఎగ్జాంపుల్. కాబట్టి ఆయన ఇప్పుడే యాక్చువల్గా తన అఫ్ కోర్స్ ఆల్రెడీ లాస్ట్ జర్నీలో కూడా చేశారు, బట్ ఆయన ఇప్పుడు మళ్ళీ ప్రమాణ స్వీకారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి జగన్నాథ స్వామి వారికి ఆశీస్సులు సంపూర్ణంగా ఆయన మీద ఉండాలని, ఆయన రాష్ట్రానికి ఏవైతే చేయాలనుకుంటున్నారో ఆ మంచిని సంపూర్ణంగా అన్ని విఘ్నాలు తొలగించి, అఫ్ కోర్స్ నరసింహస్వామి విఘ్న వినాశకుడు. సో నరసింహస్వామి బ్లెస్సింగ్స్ అని ఫుల్ గా ఉంటాయి. మరి జగన్నాథ స్వామి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండి ఆయన రాష్ట్రానికి చేయాలనుకున్న మంచి చేసే శక్తిని జగన్నాథ స్వామి ఇవ్వాలని కోరుకుంటూ మనందరూ ప్రార్థిద్దాం ఆయన గురించి. ఒకసారి అందరూ జగన్నాథ స్వామి చెప్పండి, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జగన్నాథ్ స్వామి కి. లోకేష్ ఇప్పుడు.
గురువుగారు రాజు రాజు వస్తారు, దేవుడి ముందర కదిలిస్తారు అన్నారు. రాజుని కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకి సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్లు అనేది మా తాతగారి దగ్గర నుంచి తన పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసానికి వచ్చడం జరిగింది.
ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకు కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు నాకు ఇచ్చిన తీర్పుకి. బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి, ఈ బాధ్యత నేను ముందుకు తీసుకెళ్ళాలి, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాల లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను. అందరికీ నమస్కారం.
Thank you, thank you sir. Thank you sir, thank you so much. అందరూ సహకరించవలసిందిగా మనమే. ప్రభు ఇస్కాన్ విజయవాడ ప్రెసిడెంట్ గారు, ఇస్కాన్ మంగళగిరి ప్రెసిడెంట్ గారు చిలపల్లి శ్రీనివాస్ గారు, ఇది కొంచెం స్టేజీ రథం అందరూ సహకరించండి. మంగళ వాయిద్యాలతోటి నృత్య మొదటి పూజ చేస్తా ఉన్నారు. అందరూ తిలకించి ఈ కార్యక్రమాన్ని చివరి వరకు నిర్విఘ్నంగా సాగేటట్టు సహకరించాలని మీ అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటూ.
Ram Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare
Hare Krishna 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 Hare Ram Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram.
దయచేసి ఊడుస్తా మరి జగన్నాథుడిని సాగే విధంగా వారు చేస్తా ఉన్నారు. దయచేసి అందరూ సహకరించవలసిందిగా, ముఖ్యంగా పోలీసు వారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రజలు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ
చేరా పహారా అనేటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ జరగబోతుంది.
మరి
గౌరవ లోకేష్
దయచేసి ఎవరు తొక్కిసలాడుకోవద్దు.
హరే కృష్ణ,
గారు చీపురుతో జగన్నాథుడు ముందు ఆయన శుభ్రం చేస్తూ ఉన్నారు.
హరే కృష్ణ. ఫస్ట్ గుమ్మడికాయ.
చేరా పహారా అనేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. సో ఈ చేరా పహారా అనేది ఇప్పుడు నిర్వహిస్తున్నారు గౌరవ లోకేష్ గారు.
హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ. అందరూ చెప్పండి జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జగన్నాథ్ స్వామికి. భాగవతంలో ప్రజాసేవ చేసే సంపూర్ణ శక్తినివ్వాలని చెప్పి వేడుకుందాం. జగన్నాథ్ స్వామికి జై. జగన్నాథ్ జై జై జగన్నాథ్.
స్వాగతం కృష్ణ సాంగ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. స్వాగతం కృష్ణ.
Hare Krishna, all the karate team, please stay surrounding to the
Hare Krishna. Volunteers అందరూ రథం దగ్గర రావాలి. వాలంటీర్స్ అందరూ రథం దగ్గర రావాలి.
జయ లక్ష్మీ నరసింహ జయ పానకాల నరసింహ లక్ష్మీ నరసింహ జయ పానకాల నరసింహ. ప్రభుపాద. జయ జయ జగన్నాథ జగన్నాథ.
హరే కృష్ణ, సౌండ్ సిస్టమ్ ఆగాలి, సౌండ్ సిస్టమ్ ఆగండి. సన్నాయి మేళ ముందుకు వెళ్ళండి, సౌండ్ సిస్టమ్ ఆగండి, మేళతాలు ముందుకు వెళ్ళండి. ఓకే. స్వామికి జగన్నోత్సవ్ కి, మంగళగిరి ధామ్ కి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి భగవాన్ కి జై. జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జగన్నాథ స్వామికి జై.
జై జగన్నాథ్,
జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవా, జై సుభద్ర, జై జగన్నాథ్,
జై జగన్నాథ్, జై బలదేవా, జయ సుభద్ర,
జై జగన్నాథ్.
మంగళగిరి పట్టణ పురవీధులలో అద్భుతమైన మేళ తాళములతో ఆపై ఆశీస్సులు పొందవలసినదిగా కోరుతున్నాము. మన మంగళగిరి పట్టణ పురవీధులలో మున్నెన్నడు
Hare Krishna,
ఊరేగింపుగా
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
హారతులు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama Rama, Hare Hare, Hare
current వైర్లు ఎత్తే వాళ్ళు తొందర రావాలి. ఒక్క నిమిషం డీజే ఆగండి, డీజే ఆగిపోండి అక్కడ. జనరేటర్ కూడా ఆగిపోండి ఒకసారి.
Hare Rama,
ఒకసారి రథం లాగే భక్తులందరూ ఒక్క నిమిషం ఆగాలి.
Hare Krishna, Krishna
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.